Hallelujah, hallelujah,
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ కెకె రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ మరొకసారి స్వాగతం. మీరందరూ చక్కగా ఉన్నారని మేము ఆశిస్తున్నాము. దేవుని నామంలో మీ అందరూ భద్రంగా ఉండాలని మేము ప్రార్థన చేయుచున్నాం. తప్పకుండా మీ అందరి జీవితాల్లో గొప్ప గొప్ప కార్యములు దేవుడు చేయాలని ఆశపడుతూ, మరి మీ యొక్క ఎటువంటి అనారోగ్యము లేకుండా ఆరోగ్యంగా మీరు ఉండాలని మేము ఆశపడుతూ దేవునికి ప్రార్థన చేయుచున్నాం. ఈ దినం కూడా మనందరము కలిసి మరొక సమయము మనకి ఈ ఈ యొక్క సమయం మనకి దేవుడు మరొకసారి మనందరికీ ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. ఈ దినము దేవుడు ఒక మంచి వర్తమానంతో మనందరికీ అందజేయాలని ఆశపడుతూ, మరి ఈ యొక్క సమయము మీ అందరికీ ఆ దేవాది దేవుని వాక్యం బోధించుటకు నాకు కూడా ఇచ్చిన ఈ సమయం బట్టి దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. ఈ దినము ప్రవర్తించు వారే. హల్లెలూయా. ప్రవర్తి ప్రవర్తన అంటే ఎలాంటిదంటే, ప్రవర్తన మనుషులకి వివిధ రకముగా రకముగా మరి ఉంటాయి ప్రవర్తనలు. ఒక్కొక్కరు వేరే వేరే ఆ ధ్యానంలో ఉంటారు. ఒక ప్రవర్తన ఎలాగుంటది, ఒక ప్రవర్తన అలాగుంటది. వివిధ రకమైన ప్రవ ప్రవర్తనలు చాలా ఉన్నాయి లోకంలో. అయితే ఇక్కడ దేవాది దేవుని వాక్యంతో మరి దేవుడు మాట్లాడుతున్న మన ప్రవర్తన, దేవునికి మరి సేవించిన వారు, దేవునికి నమ్మిన వారు, దేవునితో పట్ల కార్యముల్లో మరి ఉండిన వారు, మరి దేవుడు దేవుని యొక్క ఆశ కలిగిన వారు, ప్రతి ఒక్కరికి దేవాది దేవుడు ఈ దినము మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. దేవుడు ఈ దినము మాట్లాడుచున్న మాట మరి ప్రవర్తించువారు, ప్రవర్తించు వారే మరి ఈ యొక్క కార్యం చేయగలరు. ఏదంటే ఇక్కడ ధర్మశాస్త్రము ప్రతి ఒక్కరూ చదువుతున్నారండి. హల్లెలూయా. ఈ ధర్మశాస్త్రము మన దగ్గర ఉన్నది, మన చేతుల్లో ఉన్నది. మరి మోసే గారికి ఎలాగైతే కర్ర మరి ఒక దుడ్డు మరి కర్ర ఇచ్చున్నారో, ఆ కర్ర ప్రకారముగా ఎక్కడికి వెళ్ళినా చేయమనేది ఒకటి అతనికి మరి ఏర్పరిచాడు దేవుడు. హల్లెలూయా. అదే విధంగా మన జీవితంలో కూడా ఒక ఆ మన గొప్ప ఆ కర్ర, ఆ దుడ్డు కర్ర కన్నా మరి చాలా గొప్పది ఏదంటే మన చేతికి ఒక ఆ దేవుని యొక్క సందేశముతో మరి పరిశుద్ధత మరి బట్టి ఆ పరిశుద్ధ గ్రంథము మరి మన చేతులకి దేవుడు ఇచ్చిన్నాడు. హల్లెలూయా. ఈ దినము మనము ఆ పరిశుద్ధ గ్రంథముతో మరి చాలా మంది చదువుతారు, కొంతమంది చదవరు, చాలా మంది ఎక్కడో పెట్టుంటారు, వారంకి ఒకసారి తీద్దాం చర్చికి వెళ్ళినప్పుడు, కానీ మరి ఆ యొక్క మరి ఎప్పుడో ఒకసారి జ్ఞాపకం వస్తుంది అనమాట. అలా కాదండి, ప్రతి దినము దేవుని వాక్యం చదవాలి. ప్రతి దినము దేవునితో మాట్లాడాలంటే, దేవునితో మాట్లాడంటే వాక్యం చదవాలి. హల్లెలూయా. మరి ఆ ధర్మశాస్త్రము మరి మన మధ్య మన దగ్గర ఉండి కూడా మనం ఆ యొక్క ప్రవర్తించిన వారుగా ఉండక మరి లోక లోకానుసారంగా ఉంటామంటే దేవుని యొక్క మరి ఆ యొక్క ఆ దేవునితో మరి దగ్గరగా మనం ఉండలేము. ఎందుకంటే దేవునితో దగ్గరగా ఉండాలంటే దేవుని ధర్మశాస్త్రం మనము పాటించాలి. హల్లెలూయా. మరి ఈ యొక్క పాఠన ఎలాగుంటదంటే, చదువుతాము కానీ దాంట్లో కార్యములు మనం చేయము. హల్లెలూయా. చదువుతాము కానీ దాన్ని పాటించము, చదువుతాము కానీ మనము ఆ యొక్క పద్ధతిలో నడము. హల్లెలూయా. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుచున్నాడు, ఎవరైతే ధర్మశాస్త్రము మరి ఆ యొక్క ఈ యొక్క చదివి ఆ ప్రవర్తన కరెక్ట్ గా చదువు ఉంటుందో, దేవుని యొక్క ప్రవర్తనలో మరి నడుస్తారో, ఆ దేవుని యొక్క మాటలతో నడుస్తారో, మరి వారి గురించి మరి దేవుడు తప్పకుండా ఈ దినము మాట్లాడాలని ఆశపడుతున్నారు. హల్లెలూయా. ఈ దినము దేవుడు మాట్లాడుతున్నారు. రోమీ గ్రంథంలో రెండో అధ్యాయము పదమూడవ వచనములో దేవుడు ఇలాగ మరి మాట్లాడుచున్న మనందరితో మరి దేవుడి దేవుని వాక్యము. హల్లెలూయా. రోమీ గ్రంథము రెండో అధ్యాయము పదమూడవ వచనములో మరి ఈ రకముగా మాట్లాడుచున్నాడు. ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని. హల్లెలూయా. ధర్మశాస్త్రం వింటున్నారు, నీతిమంతులు కావరు. ధర్మశాస్త్రం వింటున్నారు, మాటలే వింటున్నారు. హల్లెలూయా. వింటున్నారు, తమ పనులు తమ చేసుకుంటున్నారు, తమ తమ యొక్క ఆ నిర్ణయ కాలం ఆ నిర్ణయంగా మరి నడుచుకుంటున్నారు. కానీ ధర్మశాస్త్రము వినివారు దేవుని దృష్టికి నీతిమంతులు కారని దేవుడు ఇక్కడ వాక్యంతో మాట్లాడుతున్నాడు. వినేస్తే కాదండి, వినేస్తే మనము అన్ని ఎన్నో వింటాము. మనం ఈ లోకం పాటలు కూడా వింటుంటాము, సినిమా పాటలు వింటాము, యూట్యూబ్లు చూస్తుంటాము, అన్ని చూస్తాం, వింటాం. దానివల్ల మీకు ఏదైనా విశ్వాసం వస్తుందా? ఏది విశ్వాసం రాదు. ఒకే ఒక విశ్వాసం ఏదంటే ధర్మశాస్త్రం వినువారు దృష్టికి దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రము అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులుగా ఎంచబడుదురు. హల్లెలూయా. మరి ఇదనం దేవుడు మీ అందరితో మాట్లాడుతున్నాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్, దేవుని మాట ఏమంటే ధర్మశాస్త్రము అనుసరించి ప్రవర్తించిన వారే నీతిమంతులుగా ఎంచబడుదురు. హల్లెలూయా. మనం విని విని వినిన తర్వాత ఆ యొక్క మాటలు దేవుని పట్టించుకోము. ఎంతో బోధకులు బోధిస్తారు మనకి. హల్లెలూయా. ఎంతో మందికి బోధి ఎంతో మందికి బోధించినప్పుడు కూడా ఆ ఉన్న ఉన్న వారు కొంతమంది ఏదో చూద్దాంలే, ఏదో వింటాంలే అని, కానీ దానికి పాటించడము ఎవరి వల్ల జరగడం. ఎంతో మంది భక్తులు కూడా దీని గురించి దూరం అయిపోయినారు, పాటించలేకపోతున్నారు. ఈ దినము ధర్మశాస్త్రము పాటించడము చాలా కఠినము. హల్లెలూయా. ఎందుకంటే ఆ కఠినత మరి అది సుల మనకి అది చదివితే మనకి సులభము, ఆ పనులు చేస్తే సులభము. కానీ మరి ఒక్కసారి అది చూసుకొని వినుకొని ఉంటామంటే అది కఠినమే. హల్లెలూయా. దేవుని సువార్త మనం ప్రకటించాలి, దేవుని ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించాలి. మనం అది చూ వినాలి, చదవాలి, దాని తర్వాత మరి కార్యములు మనము చేయాలి దేవునివి. హల్లెలూయా. అప్పుడు ఏమంటాడు, నీతిమంతులుగా మీరు ఎంచబడతారు. ఈ యొక్క ధర్మశాస్త్రం యొక్క ఆ పనులు మనము చేయాలి, ఆ పద్ధతిలో మనం నడాలి, వినాలి, మరి ఇంకా ఇతరులకు కూడా వినిపించాలి, మనం వాక్యం చెప్పాలి, మరి సువార్త ప్రకటించాలి. మరి ఇక్కడ అంటాడు ధర్మశాస్త్రం అనుసరించి అనుసరించుకోవాలి మనం. హల్లెలూయా. ధర్మశాస్త్రం మన జీవితంలో అనుసరించుకొని ప్రవర్తించాలి మనం. ప్రతి విషయము దేవుడు చెప్పిన ప్రకారముగా మనము అతను వంద చెప్తే దాంట్లో ఒకటి కూడా మన మన చేత అవడం లేదు, వందలో ఒకటి కూడా అవడం లేదు. ఈ దినము మనుషుల దగ్గర సమయం లేదు. ఎందుకంటే ధర్మశాస్త్రం చదివితే కదా, పాటిస్తే కదా అవుతుంది. దూరం నుండి వినేస్తాం, దూరం నుండి చెవులు పెట్టేస్తాము, దూరం ఆలకించి మరి వెళ్ళిపోతాము. మరి యథాస్థితి అనమాట, యథాస్థితి యథాస్థితి అలా అలాగే. కానీ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, నువ్వు నీతిమంతుడుగా కావాలంటే ధర్మశాస్త్రము అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులుగా ఎంచబడతారు. ఈ వాక్యముతో చదవాలండి. ఈ వాక్యము మనకు కావాలి, మన జీవితంకి నడిపించుతుంది, ఒక త్రోవ చూపెడుతుంది. ఈ వాక్యముతో నువ్వు బలపడతావు. ఎవరో చెవిట్లు మాటలు చెప్పే ఫోన్లో రెండు మాటలు చెప్పేస్తే కాదు, ఇది నువ్వు చదవాలి. చదివిన తర్వాత నువ్వు ప్రవర్తించాలి. ఈ వాక్యము ద్వారా నువ్వు ముందుకు నడాలి, లోకములు నడాలి, లోకముకి నువ్వు స్వార్థకుడుగా ఉండాలి, స్వార్థ ప్రకటించాలి, కార్యములు చేయాలి, క్రియలు చేయాలి. అప్పుడు నీతిమంతుడుగా నువ్వు ఎంచబడతావని దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. హల్లెలూయా అంటాడు ఇక్కడ. మరి ఇక్కడ చాలా చక్కని మాట ద్వితీయోపదేశ కాండంలో మనము ఒక ఒక మాట చూద్దాం. హల్లెలూయా. ధర్మశాస్త్రము మనం విని విని కూడా మనం చెవులేకపోతే అది మనకి చాలా చాలా తప్పండి. అందుకూడా ధర్మశాస్త్రం విని మరి నీతిమంతులుగా ఎంచబడాలంటే ధర్మశాస్త్ర క్రియలు మనము దేవుని పట్ల మరి చేయాలి. హల్లెలూయా. ఇక్కడ ఇక్కడ దేవుడు చాలా చక్కని మాట మరి మాట్లాడుతున్న ద్వితీయోపదేశ కాండము ముప్పై అధ్యాయము పద్నాలుగో వచనములో, నీవు దానిని అనుసరించుటకు ఆ మాట నీవు బహు సమీపముగానున్నది. హల్లెలూయా. ఆ మాట నీకు బహు సమీపముగా ఉన్నది, మరి నీ హృదయమున నీ నోట ఉన్నది. హల్లెలూయా. దాన్ని చేయాలంటే నీ హృదయములో ఉన్నది, బహు సమీపముగా ఉన్నది. నీ హృదయములో ఉన్న దేవుని పరిశుద్ధాత్మ నీతో మాట్లాడుచున్నది. మరి ఇంకా రెండవది సమీపముగా ఉన్నది, నీ హృదయమున నీ నోటన ఉన్నది. హల్లెలూయా. మనం ఎప్పుడైతే చదువుతా నీ నోటి నుండి బయటకు వస్తాయి. హల్లెలూయా. నీ హృదయం నుండే నీ దగ్గర ఉన్నాయి నీ యొక్క వాక్యము. దేవుడు నీతో మాట్లాడుతున్న దగ్గరగా అయినా మనం ఈ వాక్యముకు విడిచిపెట్టి దూరముగా ఎక్కడో దొరికిపోవండి ఇవి. హల్లెలూయా. ఇవి ఎక్కడో దొరికిపోవు. ఆకాశం మీద నుండి వచ్చేస్తుందా ఇది? ఆకాశం మీద వచ్చేసి నీకు దగ్గర తేవాలా? సముద్రం పక్క నుండి వచ్చి సముద్రం ఒడ్డున నీకు దొరుకుతుందా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదే విధముగా మరి పదమూడవ వచనం ఇక్కడ మీదకు మనం చదివితే, మనము దాన్ని విని గైకొనున్నట్లు, ఈ వాక్యము విని గైకొనున్నట్లు ఎవడు సముద్రము దాటి మన యొద్దకు దాన్ని తెచ్చును అని మనం నీవనుకొనునేలా. మనం విని మనకి వినిపిస్తాడు, ఒకరు తెచ్చిస్తాడు, ఆ ఎవరో వినిపిస్తే ఎవరో మాకు వినిపిస్తే మేము వింటాము, మాకు ఎవరో చదివితే చదివితే మేము వింటాము, మేము మటుకు చదవము. నీకు ఇక్కడ వినిపించాలంటే అంటే మనము దానిని విని గైకొనున్నట్లు ఎవడు మరి ఆ సముద్రం దాటి నీ దగ్గరకు తేవాలి. నీ చేతికి నీకు ఇచ్చిన గొప్ప ఒక్క దివ్యమైన వాక్యము మరి బైబిల్ ఆ యొక్క పరిశుద్ధ గ్రంథము నీ చేతికి ఇచ్చినప్పటికి కూడా మనం ఇంకా దూరముగా ఉంటున్నాం. ఈ దినము ఇంకా దూరముగా ఉన్నా అంటే నీకు ఎవరు ఇస్తారు? నీకు దగ్గర ఇచ్చినాడు ఆల్రెడీ, ఎవడో తెచ్చి ఎవడు నీకు?
దేవునికి విశ్వాసులుగా మనం ఉండి దేవుని భక్తులుగా ఉన్నప్పుడు దేవుని దేవుని దివ్య గ్రంథం నీ దగ్గర ఉంటుంది, ఆ పరిశుద్ధ గ్రంథం ఉంటుంది. నీ దగ్గర ఉన్నప్పుడు అది నీ దగ్గర దేవుడు ఇచ్చాడు, అది ఎవరికో ఇవ్వలేదండి. ఈ లోకంలో ఎవరికో ఇవ్వలేదు, నీకు ఇచ్చాడు. ఇచ్చినప్పుడు కూడా నువ్వు ఇది చదవడానికి మరి నీ దగ్గర సమయం లేదు. ఈ దినము హల్లెలూయా, నీకు ఎవరో తెచ్చి ఎవరు నీ దగ్గర ఆల్రెడీ ఇచ్చినాడు దేవుడు. స్టార్టింగ్ నువ్వు ఎప్పుడైతే దేవునికి నమ్ముకున్నావో అప్పుడే నీ దగ్గరికి నీ పంపిస్తాడు మనుషుల ద్వారా, నీ స్నేహితుల ద్వారా నీకు పంపించేస్తాడు, నీ దగ్గరికి వచ్చింది. హల్లెలూయా. మరి మూడవది చూస్తే పన్నెండవ వచనము, మనము దానిని విని గైకొనున్నట్లు ఎవడు ఆకాశమునకు ఎక్కిపోయి మన దగ్గ మన యొద్దకు దానిని తెచ్చును అని నీ మ నీవనుకొనుటకు అది ఆకాశమందు ఉండునది కాదు. ఎవడో తెచ్చిస్తాడు, ఆకాశం మీద ఉన్నది, అప్పుడు వస్తుంది, అప్పుడు మేము చదువుతాము, ఎప్పుడో వింటాము, ఎప్పుడో వింటాము, ఎప్పుడో మాట్లాడతాము. అది కాదు ఇక్కడ మాట్లాడుచున్న మాట ఏమంటే, మరి ఇక్కడ ఆకాశమందు ఉండునది కాదు, ఇది భూలోకంలో నీకు ఇచ్చినాడు ఆల్రెడీ. ఆ భూలోకములో నీకు ఆ యొక్క ఆ యొక్క గ్రంథము నీకు ఇచ్చి నువ్వు చదవడానికి, నువ్వు దాని కార్యములు చేయడానికి, ధర్మశాస్త్రం వారు మరి వినడానికి, మరి నీకు అది పాటించడానికి దేవుడు నీకు ఇచ్చిన ఈ యొక్క వాక్యము. హల్లెలూయా. అందుగురించి అంటే ఇక్కడ అంటాడు, మరి మనము దానిని విని గైకొనున్నట్లు ఎవడు ఆకాశమునకు కొని ఎక్కిపోయి మన యొద్దకు దాన్ని తెచ్చును. ఎవరు తెస్తారు? ఆల్రెడీ నీకు ఇచ్చిన నువ్వు చదవడం లేదు. వాక్యం చదవాలి, దేవునితో మాట్లాడాలి, వాక్యం విని ఇతరులకు మనం చెప్పాలి. దేవుని యొక్క అన్నిటికన్నా గొప్ప మాట ఇదేనండి. హల్లెలూయా. దేవుని వాక్యము చదవాలి, దేవుని వాక్యము ఇతరులకు మనం పంచాలి. మనం ఇది కానీ చేయకపోతే నువ్వు ఎంత మరి చదివిన ధర్మశాస్త్రము అనుసరించి మరి ధర్మశాస్త్రము వినువారు దేవుని దేవుని దృష్టికి నీతిమంతులు కారు, విన్నవారు నీతిమంతులు కారు. ఇప్పుడు నేను ఎంతో చెప్పుతున్నా, మీకు వాక్యం చెప్తున్నాను నేను. హల్లెలూయా. చెప్పినప్పుడు కూడా నువ్వేం చేస్తావు? విన్నావంతే, చదవడములే. ఇక్కడేమన్నాడు? ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే. ప్రవర్తించాలి నువ్వు దేవుని పట్ల కార్యములను స్టార్ట్ చేయాలి. ఈ దినము ఈ దినమే నీకు సమయం ఉన్నది, రేపటి దినమును మనకు లేదు. ఈ దినమే నువ్వు విన్నావా ధర్మశాస్త్రం చదువు. చదవకపోయిన వాళ్ళకు బైబిల్ యొక్క ఆడియో బైబిల్ కూడా వస్తున్నది, చాలా మందికి లేదు పాపం, చదువు లేని వాళ్ళకి లేదు. లేకపోయిన వాళ్ళకి కూడా ఆశ ఉన్నది ఒక వినాలి దేవుని వాక్యం అనేసి. ఆ విన్నవారు చాలా మంది ఈ లోకములో ఉన్నారు. అలాగే వినుకొని ఆ వినుకొని దేవుని సువార్త ప్రకటించిన వారు చాలా మంది ఉన్నారు. నీకు అన్ని దేవుడు ఇచ్చాడు, నీకు అన్ని ఇచ్చినాడు. ఈ దినము నువ్వు దూరం అయిపోతున్నావేమో, వాక్యముతో దూరం అయిపోతున్నావు. హల్లెలూయా. ఆ ధర్మశాస్త్రము పాటించాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ దినము నీకు దగ్గరగా ఇచ్చిన వాక్యము. హల్లెలూయా అంటాడు ఇక్కడ యెహెజ్కేలు ఇరవై అధ్యాయము మరి పదకొండవ వచనము, వారికి నా కట్టడలను నియమించి నా విధులను వారికి తెలియజేసి తిని, ఎవడైనా వాటిని అనుసరించిన ఎడల వాటిని బట్టి బ్రతుకును. హల్లెలూయా. నేను అన్ని నీకు చెప్పేస్తున్నాను, నేను అన్ని నీకు ఇచ్చినాను, వాక్యముతో అన్నీ నీతో మాట్లాడుతున్నాను, సర్వము నీతో మాట్లాడుతున్నాను, నీ యొక్క జీవితము గురించి నేను మాట్లాడుతున్నాను, నీ యొక్క ప్రయాణం గురించి మాట్లాడుతున్నాను, ప్రతిదీ నీకు నీతో మాట్లాడుతాను, వాక్యముతో మాట్లాడుతున్నాను. ప్రతి దినము నువ్వు చదవడం లేదు అంటే వారికి, వారికి అంటే ఇక్కడ ఉన్న వారందరికీ, ప్రతి ఒక్కరికి నా కట్టడను నియమించి నా విధులను నా విధులను వారికి తెలియజేసి తిని. నేను ఎప్పుడో నేను చెప్పున్నాను, భూమి పునాది వేసిన ముందే నుండే స్టార్ట్ అయిపోయింది పని. నా తల్లి గర్భములో ఉండి నేను దిగంబరినే వచ్చిన, నా తల్లి గర్భములో ఉన్నప్పుడు నుండే నాకు ఈ యొక్క వాక్యం స్టార్ట్ అయిపోయింది. ఆ భూమి మీద వచ్చిన తర్వాత నీ చెవిటిలో వాక్యం పడుతుంది. అప్పటి నుండి నువ్వు పెద్ద ముసలై ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాలు నువ్వు బ్రతికి అప్పుడు వరకు కూడా మనుషులు ఇంకా ఆ వాక్యం అనేది పట్టించుకోవడం లేదండి. ఇదేమో హల్లెలూయా. వా మరి అంటాడు, వారికి నేను తెలియజేసి తిని ఎవడైనా వాటిని అనుసరించిన ఎడల, ఎవరైతే ఎవరైతే అందరికీ దేవుడు మాట్లాడతాడు, దాంట్లో ప్రత్యేకించబడిన మనుషులు ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు వాళ్ళతో. ఎవరైతే వాటిని బట్టి మరి అనుసరించిన ఎడల, ఎవరైతే అనుసరించిన ఎడల వారు బ్రతుకుదురు అంటాడు. బ్రతుకుతాం. జీవవాక్యం ఇది. హల్లెలూయా. జీవ యొక్క గ్రంథము. ఈ గ్రంథము ఆ జీవమున్నది. ఈ గ్రంథము ద్వారా మనం బ్రతుకుచున్నాం. దీంట్లో ఉన్నవి పాటించుకొని మనం బ్రతుకుతున్నాం. దీంట్లో ఉన్నవి మాటలు వినుకొని మనం బ్రతుకుచున్నాం. ప్రతి దినము నువ్వు నీ యొక్క జీవితం యొక్క ఈ యొక్క నీరు, మనం ఒక చెట్టులాగా మనము నాటబడి ఉన్నాం దేవుని దగ్గర. ఆ చెట్టుకి నీరు పోయాలంటే ఈ వాక్యము ద్వారా నీరు పోస్తూనే ఉండాలి. బ్రతుకుతాము. జీవనది, జీవనది ఈ నీరు పోయాలి మనలో. పోసినప్పుడే అది మనము బ్రతకాలంటే బ్రతకడానికి ఛాన్స్ ఉన్నది. లేకపోతే దీని ఒక పక్కన పెట్టి లోకంలో నడ నడడానికి మరి చాలా ఈజీ. ఇది పక్కన పెట్టిన తర్వాత మనకి ఏమి ఆలోచించిన అవసరమే లేదు. లోకమే లోకము, ఇది పాటించలేము. లోకములో ఉంటాము. లోకములో అంతా చాలా చక్కగా ఉంటుంది, సంతోషం కూడా అంతా చాలా అందంగా ఉంటుంది లోకము. దాన్ని దుక్కు వెళ్ళిపోవడానికి అపవాది ప్రయత్నిస్తాడు తీసుకెళ్ళడానికి. కానీ వాక్యముతో ఉన్నప్పుడు మనకి దేవుడు ఇక్కడ ఏమంటాడంటే, వాటిని బట్టి నువ్వు బ్రతుకుతావు, బ్రతుకుతావు, బ్రతికెదరు అంటున్నాడు. దినము దేవుడు మాట్లాడుతున్నాడు బిడ్డ. హల్లెలూయా. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ వాక్యముతో ఎప్పుడైతే మనం మన చేతిలో వాక్యం ఉన్నదో ఆ వాక్యముతో మనము ప్రతి దినము ప్రతి దినము దేవునితో మాట్లాడుతున్నాడు. ధర్మశాస్త్రం అనుసరించిన వారే ప్రవర్తించి ఆ యొక్క అదంటే అనుసరించి ప్రవర్తించు వారే మరి ఇక్కడ నీతిమంతులుగా ఎంచుతాడు దేవుడు ఒక్కొక్కరికి. ఇది ఎవరు చదువుతారు, చదివి దాంతో ఆ ప్రవర్తన కరెక్ట్గా ఉన్నదంటే నీతిమంతులుగా దేవుడు నీకు ఎంచడానికి సిద్ధపడతాడు. నువ్వు బ్రతుకుతావు ఈ లోకంలో, ఈ లోకంలో పరలోకంలో ప్రతి దగ్గర నువ్వు బతకాలే, నువ్వు బ్రతకాలి. దేవుడు నీకు ప్రత్యేకించినాడు ఈ వాక్యంతో. హల్లెలూయా. అంటాడు ఇక్కడ ఒక్కసారి మనం లూకా సువార్త మనం చదివినప్పుడు యేసయ్య మన గురించి ఏమంటున్నాడు చూడండి. హల్లెలూయా. లూకా సువార్త మరి ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయము లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము మరి ఇరవై ఒకటి నేను చదువుతున్నాను. హల్లెలూయా. ఇరవై ఒకటి, ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటి. అందుకాయన అందుకాయన అంటే యేసయ్య మన అందరికీ మాట్లాడుతున్నాడు. యేసయ్య అందుకాయన దేవుని వాక్యము విని, దేవుని వాక్యము మీరు విని దాని ప్రకారము జరిగించిన వారే. మరి ఇక్కడ అన్నాడు, దాని ప్రకారము జరిగించు వీరే నా తల్లి నా తల్లి నా సహోదరులని వారితో చెప్పాను. హల్లెలూయా. యేసయ్య వాక్యము చెప్పినప్పుడు అక్కడ ఒక అతను వచ్చి, అతను శిష్యుడు వచ్చి మా మరి అక్కడ మాట్లాడుతాడు, అయ్యా మీ యొక్క తల్లి మీ సహోదరుడు వచ్చాడు. యేసయ్య ఒకే ఒక మాట అన్నాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా నా సహోదరులు? ఇక్కడ దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించిన వీరే. ఎవరైతే దేవుని వాక్యం వింటున్నారో, ఎవరైతే దేవుని వాక్యములో మరి పద్ధతిలో నడుస్తున్నారో వీరే నా తల్లి నా సహోదరులని దేవుడు యేసయ్య డైరెక్ట్గా మన అందరితో మాట్లాడాడు. హల్లెలూయా. ఎందుకంటే అతను కూడా అక్కడ మాట్లాడేసి ధర్మశాస్త్రము వెనక్కి పెట్టి మాట్లాడలేదు. దీని యొక్క ధర్మశాస్త్రం ముందు పెట్టే దేవుడు మరి యేసయ్య మరి మాట్లాడడం జరిగింది. అందుగుండే ఈ యొక్క పరిశుద్ధ వాక్యము మనకి ఇచ్చాడంటే మనం చాలా శ్రేష్ఠులము. మన ఈ యొక్క వాక్యం ప్రకారంగా మనము ఆ యొక్క మాటలు విని మనము చదివి క్రియల ద్వారా దేవునికి మరి దేవుని పరిచర్య, దేవుని యొక్క పనులు చేయుటకు ముందుకు మనకి తీసుకెళ్లేది ఈ వాక్యమే. హల్లెలూయా. మనం ఎలాంటి అలాంటి మంచి మంచి భయంకరమైన ఆ మనుషులకి మార్చినది ఈ వాక్యము. హల్లెలూయా. త్రాగుబోతులకు మార్చింది, ఆ వ్యభిచారులకు మార్చింది. హల్లెలూయా. దుష్టులు, దుష్ట తంత్రముల్లో ఉన్నవారికి, మంత్ర మంత్ర మంత్రాలు చేసిన వారికి, ప్రతి ఒక్కరికి, చాలా మందికి, చాలా ఈ లోకములో ఈ హిస్టరీలో ఇది మార్చినది చాలా చాలా మంది అందరు బిలీవ్ చేయలేరు. అలాంటి మనుషులకి మరి ఈ యొక్క వాక్యం మరి మార్చేసింది. హల్లెలూయా. ఈ దినము కూడా దేవుడు మీ అందరితో మాట్లాడుతున్నాడు. ఏమంటే మరి దాని ప్రకారం జరిగించిన వీరే నా తల్లి నా సహోదరులని. హల్లెలూయా. యేసయ్య మాట చెప్తున్నాడు. హల్లెలూయా. మరి దాని ప్రకారము మరి మనం జరిగించాలంటే ఈ లోకంలో ఈ వాక్యము మనం చదవాలి. మరి ఇక్కడ చూస్తే రోమా గ్రంథములో రోమా పత్రిక పదో అధ్యాయము పదో అధ్యాయము మనం ఒకసారి చదువుదాం. హల్లెలూయా. పదో అధ్యాయము పదో అధ్యాయము ఐదో వచనము ఐదో వచనము చదువుతున్నాను. పదో అధ్యాయము ఐదో వచనము, ధర్మశాస్త్రము మూలముగా మూలమగు నీతిని నెరవేర్చువాడు దాని వలననే జీవించునని మోషే వ్రాయుచున్నాడు. హల్లెలూయా. ఇక్కడ రోమ గ్రంథములో రాయబడినది అంటే మోషే గారు ఏమి రాశారంటే ఈ ధర్మశాస్త్రములు మూలము మూలమగు నీతిని నెరవేర్చువాడు. ఈ ధర్మశాస్త్రము యొక్క నీతి ఎవరైతే నెరవేర్చుతారో, ఎవరైతే పాటి పాటిస్తారో, ఎవరైతే పాలన చేస్తారో దాని వలననే జీవించునని మోషే వ్రాయుచు వ్రాయుచున్నాడు. హల్లెలూయా.
దాని మూలముగా జీవిస్తాడని మోషే ద్వారా దేవుడు పలికిన మాట ఇది. హల్లెలూయా. మరి ఇక్కడ మాట, ఈ మాటకి మనకు అర్థం ఏంటంటే, మనం ఈ యొక్క వాక్యముకి చదివి మనం నమిరి మరి మన యొక్క జీవితం ముందుకు తీసుకెళ్ళాలంటే ఈ యొక్క వాక్యంతో నువ్వు ముందుకు వెళ్ళగాలి. ఈ లోకంలో చాలా ఛాన్స్ ఉన్నది, నువ్వు చాలా చక్కగా ఉండగలవు. కానీ దీనికి విడిచిపెట్టి, వాక్యముకు విడిచిపెట్టి నువ్వు కానీ బ్రతకాలంటే అది నీ బ్రతుకు కాదు. మరి పౌలు చాలా చక్కగా ఒక మాట మాట్లాడతాడు, నీలో వాక్యము లేకపోతే నువ్వు ఈ లోకంలో మృతమై ఉన్నావని మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అవును, దేవాది దేవుడు దేవుని యొక్క మాటలు ఏదైనా మనకి మనం తెలుసుకోవాలి. హల్లెలూయా. అందుగురిండే ఈ మాట చాలా చక్కనిది. ఎందుకంటే దాని వలననే జీవించునని, మరి జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. మనం ఇది తెలియకపోతే మనం ఈ లోకంలో మృతమై ఉన్నాం. వాక్యము తెలియకపోతే, మరి అది మనం చదవకపోతే ఈ లోకంలో ఒక శవములాగా మనం బ్రతుకుచున్నాం. హల్లెలూయా. ఒక శవము మరి ఎలాగైతే ఒక బాడీ ఉంటుందో దాంట్లో ప్రాణం లేదో, అలాగే మనం ఈ లోకంలో జీవించినట్టుగా. అందుకుంటే వాక్యముతో చాలా బలపడాలి, వాక్యముతో చాలా చాలా ముందుకు నడాలి, వినాలి, చదవాలి, కార్యములు స్టార్ట్ చేయాలి, మొదలు పెట్టాలి. దేవాది దేవుడు ఈ యొక్క సమయంలో దేవుడు మీ అందరితో ఈ వాక్యముతో మాట్లాడుతున్నాడు. అందుకంటే ధర్మశాస్త్రం వినివారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు, విన్నవారు నీతిమంతులు కారు. దాన్ని పాటిస్తే, దాన్ని అది అనుసరించి ప్ర ప్రవర్తిస్తే తప్పకుండా దేవుడు మరి అంటాడు నీతిమంతులుగా ఎంచబడతారు నా బిడ్డలని. వాక్యం ద్వారా మనం బ్రతకాలి, వాక్యం ద్వారా పరలోక రాజ్యం వెళ్ళాలి, వాక్యం ద్వారా మనం ఆ యొక్క దేవుని యొక్క దృష్టి, దేవుని యొక్క ముఖము మనం దర్శనం పొందుకో పొందుకుంటాం వాక్యం ద్వారా. దేవుడు మరి ఈ యొక్క సమయంలో మీ అందరితో మాట్లాడిన మాట ఇదే. ధర్మశాస్త్రం మనం విన విని కాదు, దానికి అనుసరించాలి మనము. మరి ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించాలని దేవుడు మరి దినము మీ అందరితో మాట్లాడతాం. బ్రదర్స్ అండ్ సిస్టర్, మనం ఎన్నో ఎంతో మన సమయం గడిపేస్తుంటాం, ఎంతో సమయము వ్యర్థముగా మనం చదువుతున్న తీసేస్తాం. మరి మొబైల్ చూసుకొని ఆ ఆ సమయం ఈ సమయం కొంతసేపు మనం ప్రార్థనలో మరి దేవాది దేవునితో ధ్యానం ఉంచి ఆ ధర్మశాస్త్రం చదివి మనం ప్రవర్తించాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ లోకంలో మనం బ్రతకాలంటే ఈ వాక్యము మనకి జీవమై ఉన్నది. మరి జీవముగా మనం ఉండాలంటే వాక్యంకు నువ్వు చదవాలి. బ్రదర్స్ అండ్ సిస్టర్, మీ అందరికీ దేవుడు దీవించి ఆస్వాదించును గాక. ఈ యొక్క ఇచ్చిన ఈ యొక్క గొప్ప పరిశుద్ధ వాక్యముతో మనము బలపడాలి. మనము ప్రతి దినము వాక్యము చదవాలి, ప్రతి దినము దేవునితో నడవాలి. యేసయ్య మరి ఏమన్నాడు? నా యొక్క దేవుని యొక్క మరి యొక్క దేవ గ్రంథం ప్రకారముగా ఎవరైతే ప్రవర్తిస్తారో వారే నా బిడ్డలు, నా తల్లి, నా స్నేహితులు, నా యొక్క సర్వం అని అంటాడు. ప్రతి ఒక్కరూ ఎవరైతే ధర్మశాస్త్రము పాటిస్తారో, మనము అందరూ అందరం బిడ్డలమే, యేసయ్య బిడ్డలమే. కానీ ప్రత్యేకంగా దేవుని మాట ఏదండి, ఈ దీన్ని మనము ఆచరించాలి, దీన్ని ఈ యొక్క వచనములతో మనము ముందుకెళ్ళాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ దినము మీ అందరితో దేవుడు మాట్లాడినందుకు దేవునికి స్తోత్రం. మరి ఈ యొక్క సమయము మరి మనం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాం.
నీ నామము, నీ కృప, నీ మహిమ, నీ సమాధానం తండ్రి మాతో ఉంచి నడిపించినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. మేము ప్రవర్తించిన వారే తండ్రి, అవును తండ్రి, ధర్మశాస్త్రము వినుట కాదు తండ్రి, వి- ధర్మశాస్త్రము మేము వినిచి విని తండ్రి, చదివి తండ్రి, మేము ఆచరించి ఇదిగో మేము ముందుకు నడుచుటకు మాకు ఆ ధైర్యము తండ్రి బిడ్డలందరికీ నువ్వు దయచే తండ్రి. ఇదిగో విన్నవారు బిడ్డలందరినీ తండ్రి నీ యొక్క నీ యొక్క నామములో, నీ కృపలో తండ్రి, ఈ వాక్యము ద్వారా బ్రతుకు తండ్రి బిడ్డల జీవితాల్లో ఈ తండ్రి నీ కృప దయచే, నీ మహిమ దయచే, నీ సమాధానము. ఎవరైనా తండ్రి ఏ ప్రాబ్లంలు ఉన్నారో, సమస్యలు ఉన్నారో యేసు నామములో బిడ్డలకు ముట్టి నీ స్వస్థత బిడ్డలకు దయచే తండ్రి. ఇదిగో ప్రతి బిడ్డలకు తండ్రి ఇంకా ఎన్నో పనులు తండ్రి ఆగి ఉన్న బిడ్డలకి ఆ విడుదల చేయి తండ్రి. స్తోత్రం. ఈ వాక్యము ద్వారా బిడ్డలందరూ భద్రపరిచి ఇదిగో నీలో తండ్రి ఇదిగో దృఢ దృఢపడుట తండ్రి నీ యొక్క సహాయం బిడ్డలందరికీ నువ్వు దయచేయి, వాక్యముతో బలపరచు. యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మరొకసారి ఈ యొక్క క్రొత్త వాక్యంతో మరి ముందుకు రావాలని ఆశపడుతూ ఇప్పటి వరకు గుడ్ గాడ్ బ్లెస్ you.